సార్ నమస్తే.
నమస్తే.
ఈ వైఎస్ వివేకా కేసు ఇప్పుడు కొత్తగా సిబిఐ సుప్రీంకోర్టుకి చెప్పడం జరిగింది, విచారణ పూర్తయిందని చెప్పి. దీంతో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేస్తారా, తను నేను జైలుకు పంపిస్తారా అన్నది కొత్తగా ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఈ కేసు ఎటువైపు టర్న్ అవ్వబోతుంది?
యా, వివేకానంద రెడ్డి హత్య కేసు రెండు వేల పంతొమ్మిది మార్చి ఫిఫ్టీన్త్న హత్య జరిగింది. ఈ సంవత్సరం మార్చి ఫిఫ్టీన్త్కి ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినాయి, ఏడో సంవత్సరం.
ఓకే.
ఇదొక విచిత్రమైన వింత కేసు. నేను చాలా దాదాపు ఒక వంద వీడియోలు చెప్పుంటాను నేను దీని మీద.
ఓకే.
సో ఇప్పుడు కొత్త లేటెస్ట్ పరిణామం ఏంటంటే అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా అన్న వార్త వైరల్ అవుతుంది.
అవును.
దీనికి నేపథ్యం ఏంటంటే అవినాష్ రెడ్డి యాక్చువల్గా బెయిల్ మీద బయట ఉన్నాడు.
ఓకే.
తెలంగాణ హైకోర్టు అవినాష్ రెడ్డికి బెయిల్ ఇచ్చింది. ఈ బెయిల్ని రద్దు చేయమని సునీత ఎప్పుడో లాంగ్ బ్యాక్కే కోర్టుకు వెళ్ళింది. కానీ బెయిల్ రద్దు కావట్లేదు. దానికి రకరకాల కారణాలు. ఒక కారణం సునీతనే కారణం. ఎందుకంటే సునీత వాళ్ళ అడ్వకేటు సిద్ధార్థ లూథ్రా చంద్రబాబు కేసులను టేకప్ చేయడం, దానివల్ల ఈ కేసు అటెండ్ అవ్వకపోవడం, అలాగా చాలా రకాలుగా సునీత వైపు నుంచి కూడా లేట్ జరిగింది.
ఓకే.
అట్లాగే సుప్రీంకోర్టులో కూడా దాదాపు యాభై ఐదు వేల కేసులు పెండింగ్లో ఉంటాయి సుప్రీంకోర్టులో. అందువల్ల కూడా రకరకాల కారణాలతో పెండింగ్ జరుగుతూ వచ్చింది. పైగా సిబిఐ రద్దు కోరల బిగినింగ్లో రద్దుకి ఎవరు ఈమె మాత్రమే వెళ్ళింది. ఆ తర్వాత సిబిఐని అడిగారు, సిబిఐ ఎందుకు రద్దు మీరు కోరట్లేదు అంటే సిబిఐ కూడా పిటిషన్ వేసింది. అంటే ఏదో వేయకపోతే బాగుంది అన్నట్టుగా వేసింది. సిబిఐ కూడా రద్దు పిటిషన్ వేసింది.
ఓకే.
ఇప్పుడు దీని మీద విచారణ నిన్న జరిగింది. ఈ విచారణలో సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఈ విచారణ ముందు వెళ్ళింది. ద్విసభ్య ధర్మాసనం ఎంఎం సుందరేశన్, జస్టిస్ కోటేశ్వర సింగ్, జస్టిస్ సుందరేశన్ వీళ్ళిద్దరి బెంచ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు సుప్రీంకోర్టుని వాళ్ళు సిబిఐని అడిగారు, అసలు దీని మీద విచారణ ఇంకా జరగాల, విచారణ అయిపోయిందా అనేది ఒక ప్రశ్న.
ఓకే.
రెండోది, ఒకవేళ దర్యాప్తు ఇంకా జరగాలంటే ట్రయల్తో పాటు దర్యాప్తు కూడా చేయించా, లేదు దర్యాప్తు క్లోజర్ రిపోర్ట్ అంటారు, క్లోజర్ రిపోర్ట్ ఇచ్చినాకనే ట్రయల్ స్టార్ట్ అవ్వాలా అనేది రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లోజర్ రిపోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేసింది, దాన్ని మీరు కన్సిడర్ చేస్తారా, ఆ క్లోజర్ రిపోర్టు మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా సిబిఐని అడిగింది.
ఓకే.
ఎందుకంటే సిబిఐ అనేది దీంట్లో investigation agency, so investigative agency కాబట్టి దాన్ని అడిగింది అనమాట.
Okay.
దానికి సంబంధించి నిన్న సిబిఐ కూడా ఫైల్ చేసింది పిటిషన్. సిబిఐ ఏం చెప్పిందంటే మాది దర్యాప్తు అయిపోయింది, ఒకవేళ సుప్రీంకోర్టు ఏమన్నా ఆదేశిస్తే మేము ఫర్దర్గా చేస్తాం తప్ప మా వైపు నుంచి అయితే దర్యాప్తు కంప్లీట్ అయిపోయింది అనేది చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి, సునీత వైపున అడ్వకేటు ఆర్గ్యుమెంట్స్ వినిపించాలి, దర్యాప్తు అయిపోయింది కాబట్టి. ఏం ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తారు జనరల్గా?
ఇది ఇప్పుడు దర్యాప్తు అయిపోయింది, ట్రయల్ వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు ట్రయల్లో సాక్షుల్ని ప్రవేశపెట్టాలి కాబట్టి ఆ సాక్షుల్ని ఇతను భయభ్రాంతం చేస్తాడు.
తర్వాత ఉమ్.
ఆల్రెడీ దీంట్లో చాలామంది సాక్షులు మిస్టీరియస్గా చనిపోయారు, గతంలో కూడా కొన్ని కేసులు నమోదైనాయి, ఇతను బెదిరిస్తున్నట్టు ఆరోపణలు కూడా వచ్చాయి, ఏది అవినాష్ రెడ్డి బెదిరిస్తున్నట్టు అనేది సుప్రీంకోర్టుకి ప్రజెంట్ చేస్తారు.
ఉమ్.
అప్పుడు అవినాష్ రెడ్డి తరపున అడ్వకేట్స్ కూడా వీళ్ళ వాదన వినిపిస్తారు. ఎందుకంటే ఆల్రెడీ దర్యాప్తు అయిపోయింది, ఇంకా ట్రయల్కి వచ్చేసింది, ఇప్పుడు ఇతను బెదిరించేది ఏముంటుంది, ఆ బెదిరింపులు అన్నీ కూడా పొలిటికల్ యాంగిల్లో చేశారు తప్ప ఈయన ఎవరిని బెదిరించలేదు అనేది వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తారు.
ఉమ్.
ఎందుకంటే దీంట్లో మొత్తంగా ఫస్ట్లో ఎనిమిది మంది ముద్దాయిలు ఉన్నారు.
అవును.
అందులో మనకి నెంబర్ వన్ వచ్చి ఎర్రగంగిరెడ్డి, నెంబర్ టూ వచ్చి Sunil Yadav, number three Umashankar Reddy, number four Dastagiri, number five Devireddy Shivashankar Reddy, number six Gajjala Uday Kumar Reddy, number six, number seven Y S Bhaskar Reddy, number eight Y S Avinash Reddy.
six. ఉమ్.
ఇందులో నెంబర్ ఫోర్గా ఉన్న దస్తగిరి అప్రూవర్గా మారిపోయాడు.
ఓకే.
అసలు దస్తగిరి అప్రూవర్ మారడమే వల్లనే ఈ కేసులు ఉన్నాయి తప్ప వేరే సాక్ష్యాలు, డాక్యుమెంట్ సాక్ష్యాలు ఏమీ లేవనేది ఇక్కడ సాక్షాత్ హైకోర్టే అనేక సార్లు దాదాపు పదహారు ప్రశ్నల్ని హైకోర్టే వేసింది.
ఆ. ఉమ్. ఉమ్.
ఫస్ట్లో గూగుల్ టేక్అవుట్ అవి ఇవి అన్నారు, మళ్ళీ అదంతా ఇక్కడ కుదరదు అన్నారు, ఇదంతా జరిగింది.
ఓకే.
నేను దీని మీద చాలాసార్లు చెప్పాను. దీంట్లో బేసిక్గా ఏంటంటే మన ప్రతిదీ కూడా రాజకీయాల్లో ఎలా ఉంటుందని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవ్రీథింగ్ is political.
ఉమ్.
మామూలుగా ఫెమినిస్టులు పర్సనల్ is political అనేది ఒక వాళ్ళ స్లోగన్ ఉంది.
ఉమ్.
అంటే వ్యక్తిగతమైనదంతా కూడా రాజకీయమే అని.
ఉమ్.
అక్కడ ప్రతిదీ రాజకీయమే. శ్రీశ్రీ భాషలో చెప్పాలంటే కాదేది రాజకీయాలకు అనర్హం.
<laughs>
సో అందువల్ల ఈ హత్యను కూడా ఫస్ట్ ఏమో జగన్ ఉపయోగించుకున్నాడు. టూ థౌజండ్ నైన్టీన్లో నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ కూడా వేసి ఇది చంద్రబాబే చంపాడని జగన్ ఒక సింపతి వేవ్ క్రియేట్ చేసి మా బాబాయిని చంపేశారని క్రియేట్ చేశాడు.
ఆ. ఆ. ఉమ్.
అప్పుడు సునీత కూడా జగన్ వైపే ఉండి తెలుగుదేశం వాళ్ళే చంపారని సునీత కూడా కొంత సొంత కూతురు అల్లుడు, ఆయన పేరు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళ భర్త, వీళ్ళిద్దరు కూడా జగన్ వైపే మాట్లాడారు కాబట్టి జగన్కి అది హెల్ప్ అయింది.
ఉమ్. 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 ఉమ్.
ఆ తర్వాత చంద్రబాబు మేల్కొని అరే మనం ఉపయోగించుకోలేకపోయాం అనుకుని ఈయనేం చేశాడు, వీళ్ళు మీడియాకి ఇచ్చి మీడియా ఇంకా ఐదేళ్ళు ఊదరగొట్టింది భయంకరంగా.
ఆ.
జగన్తో పాటు రకరకాల చేసి మాయ చేసి మ్యాజిక్లు చేసి జగన్కి వ్యతిరేకంగా జగనాసుర రక్త చరిత్రను వీళ్ళు ఒక బుక్లెట్ వేసి ఈ డ్రామా చేసి ఈ లోపల సునీత కూడా కారణాలు ఏదైనా ఇటు షిఫ్ట్ అయింది, యూటర్న్ ఆమె కూడా తీసుకుంది.
ఉమ్. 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 ఆ.
దాంతో వీళ్ళకి ఇంకా బలం పెరిగింది. ఈ లోపల ఇంకొక అదేమంటారు కాఫిన్లో శీల ఇంకొక చీల కొట్టినట్టుగా ములుకు కొట్టినట్టుగా షర్మిల కూడా ఎంటర్ అయింది.
ఉమ్, ఉమ్. ఓకే.
సో ఇవన్నీ జగన్కి యాంటీ అయినాయి.
అవును.
కడప ఎలక్షన్లో కూడా అది పనికొచ్చింది.
ఉమ్,
దాని తర్వాత ఇప్పుడు వన్ ఇయర్ అయింది వీళ్ళ గవర్నమెంట్ వచ్చి.
ఉమ్,
వన్ ఇయర్ అయితే నిజంగా వీళ్ళకి కానీ శిక్షించాలా దీంట్లో ఎవరైతే వివేకానంద రెడ్డి చంపారో అని కానీ సీరియస్నెస్ ఉంటే ఈ పాటికి అరెస్టులు చేసి ఉండాలి, బెయిల్ క్యాన్సిల్ చేసి ఉండాలి.
ఉమ్. అధికార ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అధికార పక్షం. అవును. అవును.
అసలు బెయిల్ రద్దుకి సిబిఐ ఎందుకు ట్రై చేయలేదు?
ఉమ్,
ముందు సునీత వెళ్ళినాక కోర్టు అడిగితే ఎందుకు చేశారు? అప్పటి వరకు సిబిఐ ఎందుకు ట్రై చేయలేదు?
ఉమ్, ఉమ్, ఉమ్,
సిబిఐ ఇప్పుడు కోర్టు అడిగితే చెప్తుంది దర్యాప్తు అయిపోయిందని.
ఉమ్,
దర్యాప్తు అయితే నువ్వు వెళ్ళి చెప్పాలి కదా కోర్టుకి, దర్యాప్తు అయిపోయింది ట్రయల్ అడగాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కోర్టు వచ్చి ఏం బాబు దర్యాప్తు అయిపోయింది సార్ అనేసి ఇస్తున్నట్టుగా మనకు కనబడుతుంది.
అవును.
అంటే ఎవరికి ఆ కేసు మీద ఇంట్రెస్ట్ లేదండి.
ఉమ్,
ఎందుకు ఇంట్రెస్ట్ లేదంటే అది చంపిన వాళ్ళకి దొరికితే ఎవరికి రాజకీయంగా ఉపయోగం లేదు.
ఉమ్, ఉమ్.
అది తెలియకపోతేనే మీరు మీరు అని చెప్పచ్చు, తెలిసిపోతే ఏమి ఉండదు.
సస్పెన్స్. ఓకే. ఉమ్,
కాబట్టి అది అందరికీ తెలుసు ఎవరు చంపారో అని అందరికీ తెలుసు అక్కడ.
ఉమ్,
కానీ అది పొలిటికల్ కారణాలతో చంపారన్నట్టుగా చెప్పుకోవాలి.
ఉమ్,
చెప్పుకోవాలంటే అది తేలకూడదు కేసు, తేలితే ఉపయోగపడదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆరేళ్ళుగా నడుపుతున్నారు. లేకపోతే ఒక హత్య కేసుకి ఒక సిబిఐ లాంటి దేశంలోనే మా భాషలో పుడింగి ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఆరేళ్ళు పడుతుందండి దానికి.
ఉమ్. అచ్చం. ఉమ్, ఉమ్,
సో ఆరేళ్ళు పట్టిందంటే అని అర్థమవుతుంది. పొలిటికల్గా ఉపయోగించుకోవాలంటే అది అలాగా మండుతూనే ఉండాలి.
ఉమ్. రైట్.
ఆ